ఓం గం గణపతే నమః. ఓం ఐం తస్వతరే హిరణ్యం భర్గో క్లీం దేవస్య ధీమహి చాముండాయే ధియో యో విచైనః ప్రచోదయాత్. నేను మీ గుణబ్రహ్మ సరస్వతి. Trisakti TV యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ Video ద్వారా సమాజంలో చాలామంది తెలుసో తెలియకో చేసే ఒక చిన్న పొరపాటు వలన నరకయాతనను పడుతుంటారండి. అదేమిటంటే, మీకు మీ యొక్క ధనాన్ని పెంపొందించుకోవాలన్న ఒక ఆతృత, ఆశ కలిగి మన ఇంట్లో ఉన్న డబ్బు ఊరికా ఉంటే పిల్లలు పెడుతుందా అన్న ఉద్దేశంతో అది ఎవరికైనా ఇస్తే దాంతో వస్తున్నటువంటి ఆదాయము వడ్డీ ద్వారా మన పిల్లలకి ఫీజుకైనా వస్తుంది, లేదా మన ఇంటికి బాడుకైనా వస్తుంది, లేదా మన పై ఖర్చులకైనా వస్తుందన్న ఉద్దేశంతో తెలిసిన వారికి లేదా తెలిసిన వారు ఎవరినైనా రికమెండ్ చేస్తే తెలియని వారికి కూడాను మీరు డబ్బులు ఇస్తుంటారు. అది వడ్డీకి కావచ్చు, లేదా చేతి బదులు కావచ్చు, లేకపోతే ఇంకొక బాండ్ పేపర్ మీద రాసి కూడా ఇస్తుంటారు. తీరా చూస్తే మీ టైం బాగలేక మీ కర్మ ఏమో కానీ తీసుకున్న వాళ్ళు ఒక మూడు నెలలు నాలుగు నెలలు బాగా వడ్డీ ఇస్తూ నమ్మకం కలిగించి ఐదో నెల నుండి వడ్డీ ఇవ్వడం మానేస్తారండి. అప్పుడు నుండి స్టార్ట్ అవుతుంది మీ యొక్క నరక వేదన. రాత్రిలో నిద్ర రాదు, పడుకుంటే కూడా నిద్ర పొసగదు, పడక పొసగదు. అందువల్ల నాకు చెప్పించావా అని భార్య అంటే, నాకు చెప్పించావా అనేసి భర్త అంటే వీరి మధ్య గొడవలు వస్తాయి, ప్రశాంతత కోల్పోతారు. ఇంకొక విషయం ఏమిటంటే, కొంతమంది ఏం చేస్తారంటే వేరే వాళ్ళ దగ్గర రెండు రూపాయలు వడ్డీ తీసి వాళ్ళకి తెలిసినట్టు వారికి మూడు రూపాయలు వడ్డీ ఇచ్చి ఆ ఒక రూపాయి వడ్డీతో మనం గడుపుతామనే ఉద్దేశం కూడా కొద్దిగా ఉంటుంది. ఇలాగ చాలా మంది చేస్తున్నారు. తీరా చూస్తే వాళ్ళు ఎగరగొట్టేయడం వల్ల మళ్ళీ ఆ డబ్బు కూడా వీళ్ళే కట్టవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇలాగా నరకయాతన పడుతున్నటువంటి వాళ్ళు కుటుంబాలు చాలా ఉన్నాయి. గురుగారు, మేము వారికి లక్ష రూపాయలు చేసామండి, ఐదు సంవత్సరాలు అయింది, ఇంతవరకు రాలేదు అంటారు. వస్తుందా రాదా అని అడుగుతారు. చూడండి, ఒక కంప మీద అంటే ముళ్ళ కంప మీద చీర ఆరేసిందంట ఒక ఆమె. దాన్ని మెల్లగా తీసుకుంటే వస్తుంది, కానీ అవసరవసరంగా నేను సినిమాకి పోవాలి, టైం అయిపోతుంది అనేసి గబక్కన లాగిందనుకో చిరిగిపోతుంది. అలాగే ఇచ్చిందే తప్పు, ఇచ్చేశారు, దాన్ని మెల్లగా తీసుకోవాలి. మీరు మమ్మల్ని వచ్చి అడిగిన వెంటనే ఆ డబ్బు వస్తుందా రాదా చెప్పండి అంటారు. అమ్మవారిని అడిగి నేను చెప్పాను రాదని అనుకోండి, మీరు జీవితంలో మళ్ళీ రాని రాదు. అలా కాదు, దానికి ఏమైనా ఉపయోగం ఉందా, దానికి ఏమైనా ఉపయో ఉపాయాలు ఉన్నాయా, వచ్చే అవకాశాలు ఉన్నాయా మన యొక్క వేదాల్లోనే, లేకపోతే మంత్రశక్తులతో కానీ, లేకపోతే మనం చేసే విధానంలో పూజా విధానంలో ఏదైనా అవకాశం ఉందని అడగాలి. దానికి ఒక విధానం ఉంది. మొండి బకాయిలు వసూలు కావు కొన్నిసార్లు.
అంటే టక్కరితనంతో మోసం చేసేస్తారు, జిమ్మికులు ప్రదర్శిస్తారు. అప్పుడు ఏం చేయాలి? భార్య ఏం చేస్తుంది? భర్తకు తెలియకుండా తను దాచుకున్న డబ్బుని ఇచ్చి ఉంటుంది, అది పిల్లలు పెడుతుంది. భర్త ఏం చేస్తాడు? భార్యకు తెలియకుండా తన స్నేహితునికి అవస అవసరానికి ఇచ్చుంటాడు, ఇచ్చేస్తాడులే అని. భర్త భార్య దగ్గర అబద్ధం చెప్తుంటాడు, వస్తుందిలే ఇస్తాడులే అని. భార్య ఎక్కడ పోయింది ఆ నెగ, ఎక్కడ కనబడలేదంటే, ఆ ఉండాలి లోపల, నీకెందుకు, నేను కదా వేసుకునేది అంటుంది. ఆమె కుదవ పెట్టి ఇచ్చి ఉంటుంది ఒక ఆమెకి. ఇట్లాగా రహస్యమైనటువంటి జీవితాలను కూడా పొందుతుంటారు. చాలా దుస్థితి అండి, గొప్ప దుస్థితి అని చెప్పాలి. అలాంటప్పుడు ఏం చేయాలి? మీకు మంత్రాలు వస్తా రావు, అప్పుడు ఏం చేయాలి? చక్కగా పూజా విధానంలో ముందుకెళ్ళాలి. దానికి సంబంధించింది ఏంటంటే కార్తవీర్యార్జున మహాయంత్రం కాని పెట్టి పూజించవచ్చు, కార్తవీర్యార్జున మంత్రాన్ని కూడా నువ్వు ఉపాసన చేయొచ్చు. ఇవి రెండు చేయొచ్చు అని మన గ్రంథాల్లో కూడా ఉన్నాయి. అయితే కార్తవీర్యార్జున నామ రాజా సహస్రబాహువే తస్య స్మరణ మాత్రేన కుశనష్టం చ లభ్యతే అనే మహామంత్రాన్ని పూజించాలి. అది అంత పెద్ద మంత్రాన్ని మేము ఏడండి చేసేదంటే, ఇప్పుడు నేను చెప్పు ఒకే బీజాక్షరాన్ని ఉపయోగిస్తూ నిరంతరంగానే జపం చేయగలిగితే మీకు రావాల్సినటువంటి సొమ్ము ఏదో ఒక రూపంలో మిమ్మల్ని చేరుతుందనడంలో సందేహం లేదండి. ఇది వేదశాస్త్ర ప్రమాణం. అది ఏమిటి అనేది ఇప్పుడు నేను చెప్తాను. చక్కగా ఒక రాగి రేకు అమ్ముతుంటారు, తీసుకోండి. దాంట్లోకి మీరేం చేయాలంటే షట్కోణాన్ని ఏర్పాటు చేసుకోవాలి. అంటే రెండు త్రిభుజాలను ఒకదాని మీద ఒకటి వేస్తే షట్కోణం ఫామ్ అవుతుంది. అందులో మధ్యలో ఏం చేయాలంటే ఫ్రోమ్, ఇంగ్లీష్లో చెప్తే ఎఫ్ఆర్ఓ ఎం అంటారు, దాన్ని ఫ్రమ్ అని చదవకండి. ఫ్రోమ్ ఫో రాసి ఫాకి ఫోకి గుటం కింద కొట్టి ఆ రావత్తిచ్చి పక్కన సున్నా పెట్టాలి. ఫ్రోమ్ అని రాసి ఆ షట్కోణ త్రికోణాలలో ఓం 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 అని రాసి ఆ యొక్క షట్కోణ త్రికోణంలో పైభాగంలో శూలాల్లాగా పెట్టి శూలం ఆకృతిలో పెట్టాలి. ఆ కోణంలో అంటే రెండు కలుసుకునే కోణాల దగ్గర పెట్టి ఆ యంత్రాన్ని తయారు చేసుకుని మీ పూజ గదిలో పెట్టి ఎవరైతే మీకు ధనాన్ని ఇవ్వాలో వాళ్ళ పేరు రాయాలండి. అలాగే పుల్లయ్య అనుకోండి, పుల్లయ్య అనే పేరు రాసి ఎంత ఇవ్వాలి మీకు, పది లక్షలు ఇవ్వాలంటే పది లక్షలు నాకు ఇవ్వాలి, ఇచ్చేటట్టుగా చేయమని సంకల్పం చెప్పుకొని పూజ గదిలో పెట్టి నిరంతరము దానికి పసుపు కుంకుమలతో అర్చన చేస్తూ మల్లెపూలతో కానీ మీరు పూజించగలిగితే తప్పనిసరిగా త్వరితగతిన మీకు రావాల్సినటువంటి మొండి బకాయి ఏదైనా కానీ కార్తవీర్యార్జుని బీజాక్షరాన్ని అక్కడ ఉంచాను కనుక మీరు ఓం ఫ్రోం ఓం కార్తవీర్యార్జునాయ నమః అని చెప్పి పూజిస్తూ రాండి. ఉత్తమ ఫలితాలు రాకపోతే అప్పుడు ఫోన్ చేయండి. అంటే ఏంటి, ఖచ్చితంగా వస్తుందని అర్థం.
ఆ రాలేదని మళ్ళీ ఫోన్ చేయబోతారు. అంటే మీరు చేసే విధానాన్ని బట్టి మీరు ఎంత దీక్షగా చేస్తారో అంత దీక్షగా చేసినప్పుడు, పట్టుదలతో చేసినప్పుడు వస్తుంది. మీరు చేయరు. మా గురుగారు మీరు చెప్పింది చేసామంటే రాసి పెట్టామని మాకు రాలేదంటే నేను బాధ్యుడిని. మీరేం చేయాలా? అదే పనిగా మీకు రావాలి రావాలి రావాలి, నీకు డబ్బులు రావాలి, నీకు ఇచ్చిన డబ్బులు రావాలనేసి ఆ మీరు సంకల్పంతో చేయగలిగిన రోజున కార్తీవీరాజుని యొక్క కృపా కటాక్ష వీక్షణలు కలిగి మీ ఇంటికి ఎత్తుక్కుంటూ వాడే తెచ్చిస్తాడండి. ఇది నిజం. చాలా మంది చేశారు, ఉత్తమ ఫలితాలు పొందారు. మీరు చేసి ప్రయత్నించండి. ఇలాంటి మరో అంశంతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. సర్వే జనా సుఖినో భవంతు. శుభం భూయాత్.